This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ట్రైబల్స్లో ఉన్న నిరక్షరాస్యతను నిర్మూలించేందుకు, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలించేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేశారు, ట్రైబల్స్ జీవితాల్లో ఒక అధికారిగా ఎలాంటి వెలుగులు నింపారు అనేది ధీరావత్ శ్రీనివాస్ నాయక్ గారు ఉన్నారు. ట్రైబల్ వెల్ఫేర్ ప్రాజెక్ట్ ఆఫీసర్గా ఆయన చేసిన కార్యక్రమాలు ఏంటి, ఎంత సంతోషాన్ని ఇచ్చాయి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ప్రాజెక్ట్ ఆఫీసర్ ట్రైబల్ వెల్ఫేర్గా పనిచేసేటప్పుడు నేను నా యొక్క కమ్యూనిటీ కూడా సేమ్ కమ్యూనిటీయే కాబట్టి నాకు అదొక ప్లస్ అడ్వాంటేజ్ అయింది వాళ్ళతోని మింగిల్ అవ్వడం కోసంలో. దాంట్లో భాగంగా అప్పుడు ఆ రోజుల లోపల సేల్ ఆఫ్ గర్ల్ చైల్డ్స్ అంటే చిన్నపిల్లల్ని అమ్మడం అనేది చాలా బాధాకరంగా అనిపించేది. వాటి లోపల వాళ్ళందరినీ మోటివేట్ చేసి వాళ్ళను రిహాబిలిటేట్ చేసే విధంగా మంచి స్కీమ్స్ అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇవే కాకుండా చైల్డ్ లేబర్ కానీ, బాండెడ్ లేబర్ కానీ, లిటరసీ ప్రోగ్రామ్స్, తర్వాత ఇవన్నీ కూడా చాలా మోటివేట్ చేసి వాళ్ళందరినీ కూడా మాకున్న మెషినరీతోని, దాని తర్వాత కలెక్టర్ గారు ఏదైతే మాకు అప్పుడు అప్పట్లోపల కలెక్టర్లు సిసోడియా గారు, దాని తర్వాత విజయానంద్ గారు, దాని తర్వాత నీలం సాహ్ని గారు, పురుషోత్తం రెడ్డి గారు, వీళ్ళంతా ఉండేవారు కాబట్టి వాళ్ళందరి తోడ్పాటుతోని ఆ యొక్క కార్యక్రమాల్లో తర్వాత మన ఏవైతే ఈ ప్రోగ్రామ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా చాలా వరకు అందే విధంగా చేసామండి. ట్రైబల్ వెల్ఫేర్లో పనిచేసేటప్పుడు ఎక్కువ మటుకు ట్రైబల్స్ ల్యాండ్ బేస్డ్ మీదనే కొంచెం ఇదవుతారు కాబట్టి వాళ్లకు మేము ల్యాండ్ పర్చేస్ స్కీమ్స్, తర్వాత ల్యాండ్ డెవలప్మెంట్ స్కీమ్స్ లోపల భాగంగా ఎలక్ట్రిఫికేషన్స్, మోటార్సు, దాని తర్వాత ల్యాండ్ డెవలప్మెంట్ స్కీమ్స్ చేయడం చాలా చాలా తృప్తి అనిపించింది. ఎందుకంటే వాళ్ళంతా భూమి మీదనే ఆధారపడేవాళ్ళు కాబట్టి వాళ్లకు ఆ యొక్క ఏదైతే ఉన్న భూమి లోపల బోర్ వేయించడంలో కానీ, లేకుంటే వాళ్లకు ఒక హార్టికల్చర్ పరంగా వాళ్లకు ఏదో ఒక ఆసరా చూపించడము ఏది శాఖ ద్వారా అనేది నాకు చాలా తృప్తి అనిపించింది. మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కొన్ని స్కీమ్స్ ఉన్నాయి హార్టికల్చర్ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లోపల, ఇది ఒక ఎత్తు. ఇదే కాకుండా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ లోపల చిన్న చిన్న స్కీమ్స్ కానీ, ఏది ట్రాక్టర్లు ఇవ్వడం కానీ, లేకుంటే ట్రాన్స్పోర్ట్ సెక్టర్ లోపల ఇది చేయడం కానీ, సర్వీస్ సెక్టర్ లోపల, తర్వాత బిజినెస్ సెక్టర్ లోపల వాళ్లకు కొన్ని స్కీమ్స్ ఇవ్వడం కానీ, అవన్నీ చూసినట్టయితే కనుక అవి కూడా చాలా మంచిగా వాళ్ళు సద్వినియోగం చేసుకున్నారు. ఇవన్నీ కూడా కాకుండా కొంతమందికి వాళ్లకు మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేసేవాళ్ళము, ఏఎన్ఎమ్స్గా, దాని తర్వాత ఐటీఐగా, దాని తర్వాత మిగతా హౌస్ హోల్డ్ ఒక టూ త్రీ మంత్స్ బిల్డింగ్ దీని కన్స్ట్రక్షన్ దీని ప్రకారంగా ఇవి కూడా చాలా మంచిగా వాళ్ళు సద్వినియోగం చేసుకున్నారు. ఇవన్నీ కార్యక్రమాలు తర్వాత ట్రైబల్ వెల్ఫేర్ లోపల మేము వేరియస్ స్కీమ్స్ మాకు ఇచ్చిన బడ్జెట్ అలొకేషను, మాకు ఇచ్చిన టార్గెట్ని మించి మేము అక్కడ చేయడం జరిగింది.